రొయ్యలు వండితే ఇలా వండాలి, తింటే ఇలా తినాలి.
సో ఫైనల్గా అయితే మనం టేస్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది ఫ్రెండ్స్. సో రొయ్య చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది.
సో ఈరోజు మనం చేసే కర్రీ రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దాం.
సో ఈరోజు సండే కదా, మేము రొయ్యలు తెచ్చుకున్నాము. సో ఎలా వండాలో చూసి చెప్తాము మీకు కూడా. సో ఫస్ట్గా పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉప్పు వేసుకుంటున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి కారం, అల్లం, అలాగే నిమ్మకాయ కూడా రసం కూడా పిండుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నిమ్మకాయ ఫ్లేవర్ పులుపు అనేది ఉంటుంది కదా, ఆ పులుపుకి ఏమన్నా మనకి వాస స్మెల్ అలా వస్తే ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. సో మేమైతే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న మార్కెట్లో తీసుకొచ్చాము ఫ్రెండ్స్. పర్లేదు, బాగానే వచ్చాయి. సో వీటికంటే కొంచెం పెద్దవి కూడా ఉన్నవి, కాకపోతే మేము అవి తీసుకోలేదు, ఎందుకంటే ఇది కొత్తగా ట్రై చేస్తున్నాం కదా. సో మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవరు పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యారినేట్ కావాలి కదా. మ్యారినేట్ అయితే మనకి మసాలా అనేది మంచిగా రొయ్యలకి మంచిగా పట్టేస్తుంది. సో ఫ్రెండ్స్, రొయ్యలతో పాటు బగారా కూడా చేసుకుంటున్నాము చూడండి.
కూడా
సో బగారాలో కూడా నిమ్మకాయ పిండుకుంటున్నాం ఫ్రెండ్స్.
అసలు రావట్లేదు అది.
ఏ ఫ్రెండ్స్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా చెక్ చేసుకోవాలి రైస్ మనకి కరెక్ట్గా అవుతున్నాయా లేదా అని. ఎందుకంటే అవి కొన్నిసార్లు పలుకు లేదా మెత్తగా అయిపోతుంది. సో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇంకొక ఫైవ్ మినిట్స్లో రైస్ కుక్ అయిపోతుంది.
సో మీరు ఎక్కువగా బగారా రైస్ చేసుకుంటారా లేకపోతే నార్మల్ రైస్ చేసుకుంటారా ఫ్రెండ్స్ నాన్ వెజ్లోకి? సో మాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే రైస్ కుక్ అయిపోయింది. చూడండి చాలా బాగా వచ్చింది రైస్. సో మనం రైస్ ఉడికిందా లేదని తెలుసుకోవడానికి ఇలా ఒక్కటి తీసుకున్నా సరిపోతుంది, మనకి తెలిసిపోతుంది అనమాట. మొత్తం చూడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక మెతుకు తీసుకున్న అయిపోతుంది అనమాట. మెతుకు తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది అనమాట రైస్ ఉడికిందా లేదా. సో ఫ్రెండ్స్ రొయ్యలు ఎలా వండాలో చూద్దాం. సో ఫస్ట్ కడాయి తీసుకున్నాము. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసినాం friends. So next so oil తర్వాత జీలకర్ర వేసినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ మిర్చీలు కూడా వేసేసుకున్నాము. సో మేము ఆనియన్స్ని అయితే ఇలా మిక్సీ చేసాం ఫ్రెండ్స్. మిక్సీ బట్టి ఇలా వేసేసుకున్నాము, ఎందుకంటే అవి రొయ్యలు కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది. సో ఆనియన్స్ ఉడకకుండా అటు ఇటు మనం ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్కే ఉడికిపోతుంది అనమాట మొత్తం. సో నన్ను అడిగితే ఇది ఇలా చేసుకోవడం బెస్ట్. సో ఒక ఫైవ్ మినిట్స్. సో ఫ్రెండ్స్ వేడైపోయినవి. వేడైపోయిన తర్వాత మనం పసుపు వేసుకుందాం. మిక్సీ పట్టిన ఆనియన్స్ వేడైపోయినవి. సో పసుపు వేసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు పసుపు కొంచెం తక్కువ ఎందుకు వేసామంటే, సో ఇప్పుడు పసుపు ఎందుకు తక్కువ వేసామంటే ఆల్రెడీ మ్యారినేట్ చేసిన రొయ్యలకి వేసాం ఫ్రెండ్స్. సో దానికి దీనికి సరిపోతుంది అనమాట. సో మ్యారినేట్ చేసిన రొయ్యలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో పర్లేదు, మంచిగానే మ్యారినేట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం రెడీ కుక్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది అనమాట. సో దీంట్లో వేసేద్దాం ఇక. సో మ్యారినేట్ చేసుకున్నవైతే వేసేసినాము. మ్యారినేట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మసాలా అనేది మంచిగా పడుతుంది అనమాట రొయ్యలకి, అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఆ రొయ్యలకున్న వాటర్ అంతా ఇనికిపోతుంది. సో మనం అడిషనల్గా ఏమి ఇంకా వాటర్ వేయలేదు, దాంట్లో ఉన్న వాటర్ అనేది మొత్తం బయటికి వచ్చేసింది ఫ్రెండ్స్. అదే ఇంకా ఉడుకుతుంది అనమాట, ఆ వాటర్తోనే ఉడుకుతుంది. సో మనం ఇదంతా ఇనికిన తర్వాత మళ్ళీ మనం మనం రెడీ చేసుకున్న చింతపులుసు అనేది వేసేసుకోవచ్చు. సో చింతపులుసు అయినా వేసుకోవచ్చు, లేదా అలానే ఫ్రై అయిన తర్వాత దాని అలా అయినా తినొచ్చు. ఎలా తిన్నా మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. బట్ చింతపులుసు పోసుకుంటే మాత్రం కొంచెం మన ట్రెడిషనల్గా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, వేడి అవుతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మనం ఇంతకుముందే చింతపండు నానేసినాం అనమాట. సో ఆ నానబెట్టిన దానిని దీంట్లో వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. సో సో ఇప్పుడైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్. సో వాటర్ అనేది ఇనికిపోయినవి. సో ఇప్పుడు మేము చింతపులుసు యాడ్ చేసుకుంటున్నాము. సో ఎక్కువ చింతపులుసు పోయాల్సిన అవసరం లేదు. సో లైట్గా పోసేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. రొయ్యలు అయితే ఉడకడానికి వస్తున్నవి, ఉడకగానే తినేయడమే. మసాలా వేసేసుకుందాం ఫ్రెండ్స్. సో కొత్తిమీర వేసేసుకుంటున్నాము. చింతపులుసు కూడా కొంచెం దగ్గరికి వచ్చేసింది చూడండి, ఇనికిపోయి. సో అలా వచ్చినప్పుడు మనకు ఉడుకుతుందని అర్థం.
గ్రేవీ అయింది చూడండి.
ఆ చింతపులుసు మొత్తం గ్రేవీలాగా అయిపోయింది చూడండి, ఎంత చిక్కగా వస్తుందో. సో టేస్ట్ ఇప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్ ఎట్లా. సో ఇంకా మనకు ఫైవ్ మినిట్స్ అట్లా వేడిగా చేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మసాలా వేసేసినాము, కొత్తిమీర వేసేసినాము కదా. సో ఇప్పుడు లైట్గా రొయ్యలు అనేవి కొంచెం కిందికి వెళ్ళి పైకి ఆయిల్ వస్తుంది అనమాట. ఆ ఆయిల్ వచ్చినప్పుడు రొయ్యలు కరెక్ట్గా ఉడ ఉడికాయని అర్థం అనమాట. సో అప్పుడు తింటే ఉంటుంది ఫ్రెండ్స్.
వేరే లెవెల్ అన్నమాట. సో మీరు చేసుకున్నప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. అలానే మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. ఫ్రై చేశారా లేదా నార్మల్గా ఇలా చేసుకున్నారా, గ్రేవీ చేశారా లేదా బార్బిక్యూ లాగా చేశారా? ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పాం కదా ఆయిల్ పైకి వస్తే ఉడుకుతుంది ఉడికిందని అర్థమని. సో ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. సో మనం ఇక దింపేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. సో అది కదా మనకు కావాల్సింది, టేస్ట్. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అంతవరకు స్టే ట్యూన్.
సరే,
చూడండి గ్రేవీ ఎలా వచ్చిందో, చాలా తిక్కుగా వచ్చింది ఫ్రెండ్స్.
గంతగనం కలపకు.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం టేస్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది అనమాట. సో టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చూశారుగా మీరు కూడా. సో ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. సో దీంట్లోకి ఆనియన్స్ కూడా ఉండాలిగా మనకు, ఆనియన్స్ ఇంపార్టెంట్ మనకి చాలా. సో లైట్గా ఆనియన్స్ పైన నిమ్మకాయ పిండుకొని, సో కర్రీలో ఆల్రెడీ వేసాము కానీ అట్లా నామకే వాస్ ఫ్రెండ్స్. ఇప్పుడు వావ్, రైస్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. సో టేస్ట్ చేయాల్సిన సమయం వచ్చేసింది అనమాట.
గంతసేపు చెప్పకు సోది.
సో ఫైనల్గా అయితే మనం టేస్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది ఫ్రెండ్స్. సో రొయ్య చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. గ్రేవీ అయితే చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయాలనుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది.